అమెరికా రెండు నాలుకలు అంటామా, 10 నాలుకలు అంటామా, లేకపోతే రకరకాల విషపు కూరలు అంటామా? సో ఇటువంటి నేచర్కు దగ్గరగా ఉండే దేశము, ఆ దేశ నాయకులు ఎప్పటికప్పుడు ఊసరవల్లిలాగా రంగులు మారుస్తూనే ఉంటారు. తాజాగా భారత ఎన్నికల నిర్వహణపై ప్రశంసలు కురిపించిన అమెరికా అనేది వార్త. సో అదే వీడియో, ఈ వీడియోలోనే వారు మనల్ని పొగట్టం జరిగింది, మన ఎన్నికల నిర్వహణ పైన ప్రశంసలు కురిపించడం జరిగింది. ఇదే అమెరికా అనుమానాలను వ్యక్తం చేసింది, ప్రజాస్వామ్యం ఖూనీ అయిపోతుందని చెప్పేసి ఈ అమెరికా అనుకూల పత్రికల్లో విష ప్రచారం చేసింది. అటువంటి వాటినే మన దగ్గర ఉన్నటువంటి సోకాల్డ్ నింజా ధృవరాతి కానీ ఇతరత్ర బ్యాచ్ వీళ్ళందరూ సోరోస్ బ్యాచ్ అంటాం మనం. సో ఈ సోరోస్ బ్యాచ్ అంటే సోర్సు లేని బ్యాచ్, విదేశీ ఎజెండా వార్తలను మాత్రమే సోర్సుగా చూపించే వాళ్ళని సోరోస్ బ్యాచ్ అంటాం అనమాట మనం. సో వీళ్ళందరూ కూడా ఇష్టం వచ్చినట్లుగా దాని బేస్ మీద వీడియోలు చేయడం జరిగింది. ఇప్పుడు ఎన్నికల నిర్వహణ బ్రహ్మాండంగా జరిగింది. సో ఈసీని ప్రశంసించినటువంటి అమెరికా అనేది ఒక వార్త కావాలి, ఎందుకంటే ప్రతి దాని మీద మా పెత్తనం ఉంది, మా అబ్జర్వేషన్ ఉంది అని ప్రూవ్ చేసుకోవాలి కదా. అందులో భాగంగా ఈ కలరింగ్ అంతా కూడా గ్లోబల్ పాలిటిక్స్లో గేమ్ ఆడేటటువంటి చిల్లర చేష్టలు ఇవన్నీ. సో ఇప్పుడు ప్రశంసించినా ప్రశంసించకపోయినా మనకు వచ్చిన నష్టం ఏమీ లేదు. కానీ సరే, ఆ వార్తలో భాగం ఏంటి అంటే, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్లో ఎన్నికల నిర్వహణపై అమెరికా ప్రశంసలు కురిపించినది. లోక్సభ ఎన్నికల ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేసిన భారత ప్రభుత్వానికి, దేశ ప్రజలకు అభినందనలు తెలియజేసింది. ఎవరు గెలిచారు, ఎవరు ఓడారు అన్న దానిపై తాము వ్యాఖ్యలు చేయబోమని, ఎవరు గెలిచినా భారత్తో సత్సంబంధాలు కొనసాగిస్తామని పేర్కొంది. భారీ ఎన్నికల ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేసిన భారత ప్రభుత్వాన్ని, అందులో పాల్గొన్న భారత ఓటర్లను అభినందిస్తూ ఉన్నాం. గెలుపోటములపై మేము స్పందించబోం, అది మా విదేశాంగ విధానం. తొక్కేం కాదు, ప్రతి దాంట్లో వేలెట్టి మా ఇంటర్నల్ మ్యాటర్స్లో మీరు మాట్లాడిన సందర్భాలు మేము మర్చిపోలేదు, ఎప్పటికప్పుడు మిమ్మల్ని దుయ్యబడుతూనే ఉన్నాం. ఈ సోకాల్డ్ ఇక్కడ ఉన్నటువంటి యాంటీ ఇండియా మీడియా మాత్రమే మీ యొక్క కూతల్ని పెద్ద పెద్ద అక్షరాలతో రాతలుగా చూపించాయి కానీ దేశానికి. సో మళ్ళీ ఈ కబుర్లు అనమాట, ఈ కబుర్లకేం తక్కువ లేదు. ఏంటి అది మా విదేశాంగ విధానం, ఎవరు గెలిచినా భారత ప్రభుత్వంతో సత్సంబంధాలు కొనసాగుతాయని అమెరికా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మాథ్యూ మిల్లర్ అభిప్రాయపడ్డారు. ఈ అమెరికా అండ్ ఈ మాథ్యూ మిల్లర్ తాలూకా బాధ ఏంటంటే, మళ్ళీ ఎన్డీఏ సర్కార్ వచ్చేస్తుంది కాబట్టి, మళ్ళీ మోదీయే ప్రధాని అవబోతున్నారు కాబట్టి, వీళ్ళ తాలూకా ఆధిపత్య ధోరణికి కాస్త కంటకములు ఏర్పడే, ఆటంకములు ఏర్పడే పరిస్థితి మళ్ళీ ఇంకో 5 ఏళ్ళు ఉండబోతున్నది కాబట్టి అది మింగలేక కక్కలేక ఒక పక్క అప్లో చేయలేక ఈ యొక్క కూతలు కూస్తూ ఉన్నారనమాట. భారత ఎన్నికల్లో విదేశీ శక్తులు జోక్యం చేసుకున్నాయనే ఆరోపణల్ని ఆయన కొట్టిపారేశారు. ఎందుకంటే జోక్యం చేసుకున్నదే ఈ దేశం కదా, మరి కొట్టిపారేయక ఏం చేస్తారు? ఆయా దేశాల్లోని పరిణామాలపై తాము సందర్భానుసారంగా స్పందిస్తామని తెలిపారు. అంత మాత్రాన అది జోక్యం చేసుకోవడం కాదని మిల్లర్ చెప్పారు. ఇదిలా ఉంటే ప్రధాని మోదీకి, ఎన్డీఏ కూటమికి యుఎస్ ఇండియా బిజినెస్ కౌన్సిల్ అభినందనలు తెలియజేసింది. భారత ఎన్నికల సంఘం తుది ఫలితాలను బుధవారం తెల్లవారుజామున ప్రకటించింది. అధికార బీజేపీకి 240, కాంగ్రెస్ 99 స్థానాల్లో గెలుపొందాయి. సో ఇది సిచ్యువేషన్. మరోవైపు ప్రపంచ దేశాధినేతలందరూ కూడా మోదీని అభినందిస్తూ ట్వీట్లు చేస్తూ ఉన్నారు, వాటిని రీట్వీట్ చేస్తూ ఉన్నారు మోదీ. మీరు మోదీ ట్విట్టర్ ఖాతాను చూస్తే కనుక అర్థమైపోతుంది. దేశ ప్రజలు కొంతమంది, దేశ ప్రజల్లో కొంతమంది ఓట్లు వేయడానికి బద్దకించి, ఆ కొంతమంది ఎవరో నేను నా నోటితో చెప్పను, ఇంకొంతమంది కులానికి ప్రాముఖ్యతనిచ్చి వెన్నుపోటు పొడిచారేమో కానీ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అధినేతలు చాలామంది కూడా మాకు మోదీ లాంటి ఒక వారధి కావాలి, రథ సారథి కావాలి అని కోరుకుంటూ ఉన్నారు. సో ఫైనల్లీ వాళ్ళ దృష్టిలో ఇక్కడ మోదీ మళ్ళీ 3.0 స్టార్ట్ చేయబోతున్నారు అనేది ఒక క్లారిటీ ఉంది. అండ్ దీనికి సంబంధించినటువంటి ఈ సస్పెన్స్ కూడా మరికొద్ది గంటల్లో తెరదిచ్చే అవకాశం ఉంది. That's it.